Welcome to our channel. పవిత్రమైన యొక్క కార్తీక మాసంలో శైవ క్షేత్రాలు భక్తులతో నిండిపోతాయి. ఈ మాసంలో శివకేశవులిద్దరూ ఎక్కడైనా ఉంటారు. ఈ బ్రహ్మాండం అంతా ఎక్కడ చూసినా ఎటు చూసినా మొత్తం నిండి ఉంటారు. వాళ్ళిద్దరూ ఒక్కటే, వేరువేరు కాదు అనే పరమ సత్యాన్ని కార్తీక మాసం చెప్తుంది. ఈ మాసంలో కొన్ని రాశుల వారికి మంచి లాభాలు కలుగుతాయి. అందుకు కారణం గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడమే. దీనివల్ల ఏర్పడే యొక్క యోగాల వలన ఇతర పరిణామాలు కానీ కొన్ని రాశుల వారికి మంచి చేస్తే మరి కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఏర్పడతాయి. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. వ్యాపారస్తులు వారు కోరుకున్న రీతిలో లాభాలు వస్తాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలు ఉంటాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. సమాజంలో గౌరవం కలగటంతో మర్యాద లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల అవసరాలను తీరుస్తారు. మేషరాశి వారు ఉద్యోగస్తులకు నిరుద్యోగస్తులకు కొత్త ఉపాధి అవకాశాలు తలపడతాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆదాయాన్ని పొందుతారు. వృత్తిలో ఉన్నవారు కూడా పురోగతి సాధిస్తారు. దాంపత్య జీవితంలో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి సఖ్యతతో జీవిస్తారు. ఇద్దరు కలిసి విహారయాత్రలకు వెళ్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. ఒక రకంగా వీరికి అదృష్టం తలుపు తడుతుందని చెప్పొచ్చు. ఇంటికి సంబంధించిన వాటిల్లో పెట్టుబడులు పెట్టి లాభాలు ఆర్జిస్తారు. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి విశేషమైన లాభాలు పొందుతారు. పెట్టుబడుల నుంచి లాభాలు ఆర్జిస్తారు. ఆర్థికంగా ముందడుగు వేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. పెట్టుబడి పెడితే అది లాభాలే ఇస్తుంది. అదృష్టం తోడవటం వల్ల అన్ని పనులు వెంట వెంటనే పూర్తవుతాయి. ఇంట్లో పెద్దల ఆరోగ్య విషయంలో కాస్త అంత అప్రమత్తంగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.